Amaravati సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన 13వ స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు సమావేశం జరిగింది. రాష్ట్రంలో పెట్టుబడులు, పారిశ్రామిక యూనిట్ల స్థాపనకు సంబంధించిన వివిధ ప్రతిపాదనలపై బోర్డు సమగ్రంగా సమీక్షించింది. Energy, IT, industries, tourism, food processing వంటి రంగాల్లో కొత్త పెట్టుబడులకు విస్తృతంగా అవకాశాలున్న నేపథ్యంలో దాదాపు 26 కంపెనీల నుంచి వచ్చిన 20,000 కోట్ల పెట్టుబడుల ప్రతిపాదనలు ఈ సమావేశంలో చర్చకొచ్చాయి. ఇటీవల పెట్టుబడుల సదస్సులో కుదిరిన వివిధ ఒప్పందాలను కూడా SIPB పరిశీలించి ఆమోదం తెలపనున్నట్లు అధికార వర్గాలు తెలిపాయి. రాష్ట్రాన్ని పరిశ్రమల కేంద్రంగా అభివృద్ది చేయాలనే లక్ష్యంతో పెట్టుబడులకు అనుకూల వాతావరణం సృష్టించడంపై సమావేశంలో దృష్టి సారించారు.